పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడేదాకా మనం ఆగాలి. మనం మనం వాటిని కలపడం కోసం ఇలా తిప్పుకోవాలి కొంచెం. అవి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా సిద్ధం చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా కొంచెం చిటపటలాడాక మనం ఇప్పుడు క్యారెట్ పెసరపప్పు కర్రీ అనుకున్నాం కాబట్టి సో దానికోసం పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇది కావాలనుకున్న వాళ్ళు కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే ఇలా పొడి పొడిగా వేసుకోవచ్చు, లేదంటే నానబెట్టి కొంచెం ముందుగా వంట చేసే ముందు నానబెట్టుకొని వేసుకోవచ్చు. ఇది కొంచెం ఫ్రై అయ్యాక పెసరపప్పు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ని అందులో వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత మనం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాం. దీంట్లో ముందుగా సిద్ధం చేసుకున్న కొబ్బరి పొడిని వేస్తున్నాను. అలాగే తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పును వేయాలి.
ముందుగా వీటిని కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని కలపడం వల్ల మనకు అడుగంటదు. తర్వాత మనం ఒక టూ విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టుకోవాలి. గుమగుమలాడే వేడివేడిగా క్యారెట్ పెసరపప్పు కర్రీ రెడీ. దీన్ని మీరు అన్నంలోకైనా తినొచ్చు, రొట్టెలోకైనా తినొచ్చు, చపాతీలోకైతే ఇంకా బాగుంటుంది.